ఉపరాష్ట్రపతి ఎన్నికలపై మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కీలక వ్యాఖ్యలు చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు బీఆర్ఎస్ దూరం ఉంటుందని చెప్పారు. ఇంతవరకు బీఆర్ఎస్ ను ఏ పార్టీ సంప్రదించలేదని ఆయన స్పష్టం చేశారు. తెలంగాణ నుంచి బీసీ అభ్యర్థులు లేరా అంటూ ప్రశ్నించిన ktr ఎన్నికలు వచ్చేసరికి బీసీలకు మర్చిపోతారా అని ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డి మద్దతిచ్చిన అభ్యర్థులకు బీఆర్ఎస్ మద్దతివ్వదని తేల్చి చెప్పారు. బీఆర్ఎస్ పార్టీకి ఢిల్లీలో బాస్ ఎవరూ లేరని చెప్పారు. తెలంగాణ ప్రజలే తమ బాస్ అని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ అనేది ఇండిపెండెంట్ పార్టీ. మాకు ఢిల్లీలో బాస్లు ఎవరూ లేరు. మాకు ఢిల్లీలో బాస్ లేడు. ఏ పార్టీ కూడా మా బాస్ కాదు. మాకు ఎవరైనా బాస్లు ఉన్నారంటే తెలంగాణ ప్రజలు మా బాస్లు. ఢిల్లీలో మాకు పెద్దలు లేరు. మాకు ఆదేశాలు ఇచ్చేవారు లేరు. మా పార్టీని ఇంతవరకు ఎవరూ సంప్రదించలేదు. ఈ అభ్యర్థి కానీ ఆ అభ్యర్థి కానీ ఈ కూటమి కానీ ఆ కూటమి కానీ ఎవరూ కూడా మమ్మల్ని సంప్రదించలేదు, మమ్మల్ని అడగలేదు. మేము కూడా ఒక పార్టీగా కేవలం మీడియాలో చూపిందే తప్ప ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతుందని మాకు ఇంతవరకు ఎవరూ అడిగింది లేదు అని, సంప్రదించింది లేదు అని వ్యాఖ్యానించారు. సెప్టెంబర్ తొమ్మిది ఎన్నికలు కాబట్టి కూర్చుని ఆలోచించుకొని ఎన్నిక తేదీ నాటికి మా వైఖరి తెలియజేస్తాం. మేము ఎన్డీఏ కూటమిలో లేము, ఇండియా కూటమిలో లేము. ఏ అభ్యర్థిని సపోర్ట్ చేయాలి అనే దానిపై మాకు ఢిల్లీ నుంచి ఎలాంటి ఒత్తిడి లేదు. ఏ ఒత్తిడికి తలొగ్గాల్సిన అవసరం మాకు లేదు. తెలంగాణ ప్రజల మూడ్కి అనుగుణంగా, తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, తెలంగాణ ప్రజల ప్రయోజనాలకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటామని ktr అన్నారు. ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎన్నికపై ktr కీలక వ్యాఖ్యలు చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల విషయంలో రెండు పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ రెండు పార్టీలకు తాము సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు అన్నట్లుగా ఆయన మాట్లాడారు. ఇక ఇండియా కూటమి బలపరుస్తున్న అభ్యర్థి సుదర్శన్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి మద్దతిస్తే కనుక ఆ పార్టీ బీఆర్ఎస్ మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు. Congress party third class party, దౌర్భాగ్యమైన పార్టీ అంటూ ktr తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇక ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ తనకు సంప్రదించలేదన్నారు. ఒకవేళ వారు సంప్రదిస్తే మద్దతు విషయంపై ఆలోచన చేస్తామన్నారు. పార్టీలో అందరిలో చర్చించిన తర్వాత kcr దీనిపై తుది నిర్ణయం తీసుకుంటారని ktr స్పష్టం చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్, బీజేపీలకు ఒక ఆఫర్ ఇచ్చారు ktr. బీజేపీ, కాంగ్రెస్ ఈ రెండింటిలో ఏ పార్టీ అయితే రాష్ట్రానికి రెండు లక్షల మెట్రిక్ టన్నుల ఎరువును ఇస్తామని ముందుగా హామీ ఇస్తుందో వారికి తాము మద్దతిస్తామని ktr చెప్పారు.